అందరికీ నమస్కారం అండి. నేను మీ క్రిష్ బండిపల్లి. ఈ నైన్టీన్త్ రోజు రావణలంక మూవీని రిలీజ్ చేయడం జరిగింది. మీ అందరి నుంచి చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు రేటింగ్ తీసుకుంటే ఆల్మోస్ట్ టాప్ రేటింగ్ ఇచ్చారు. అందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా ప్రేక్షక దేవుళ్ళు ఈరోజు సినిమా గురించి ప్రతి ఒక్కరు డిస్కస్ చేయడం, అద్భుతమైన రెస్పాన్స్ ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాని ఇలానే కంటిన్యూ చేసేసి ఇంకా సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత సక్సెస్ చేసిన ప్రేక్షకుల దేవుళ్ళందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ నాకు ఇన్ని థియేటర్స్ ఇచ్చి ఒక కొత్త వాడిని నన్ను చూసుకుంటా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నాకు ఆల్మోస్ట్ ఒక టాప్ టాప్ హీరోకు ఉండాల్సిన ఇవ్వాల్సిన థియేటర్స్ అన్నీ నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా డిస్ట్రిబ్యూటర్లందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ నాకు సపోర్ట్ చేసిన పెద్దలు, ఇండస్ట్రీ పెద్దలు, పొలిటికల్ కానీ మిత్రులు, నా టీము, నా టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరూ పేరు పేరున మీ అందరికీ ఇక్కడి నుంచి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ టైంలో నేను సినిమా రిలీజ్ చేయడం, సినిమా రిలీజ్ చేసిన నెక్స్ట్ డే ఆ రోజు నుంచి ఆల్మోస్ట్ ఏంటంటే ఒక అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చారు. అద్భుతమైన రెస్పాన్స్ అంటే ఒక అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే నాకు కొంచెం బాధేస్తుంది. తెలంగాణలో మన సారీ రాయలసీమలో ఆల్రెడీ వర్షాలు బాగా పడి తిరుపతి, క క మన నెల్లూరు, కడప, కర్నూలు ఇలాంటి ప్లేస్లో వరదలు పడి చాలా పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు. అక్కడి నుంచి నాకు చాలా ఫోన్స్ వస్తున్నాయి, చాలా చాలా కాల్స్ వస్తున్నాయి. ఏంటంటే ఇక్కడ నుంచి మేము ఈరోజు మీ మూవీ చూడలేకపోతున్నాం, మాకు ఇక్కడ పరిస్థితి బాగాలేదు అని అంటున్నారు. నిజంగా నేను వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో నా నుండి కావట్లేదు అది. ఎందుకంటే అక్కడ కొన్ని ప్లేస్లో థియేటర్స్ క్లోజ్ చేశారు. ఆ థియేటర్స్ క్లోజ్ చేసిన తర్వాత చాలామంది కాల్ చేశారు, సార్ మీ మూవీ చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది, ఎక్కడ చూసినా రావణలంక అంటూ ఉంది, చాలా బాగా పబ్లిసిటీ చేశారు, ఒక పెద్ద హీరోకు చేయాల్సిన స్టాండర్డ్ తీసుకొచ్చారు, మీరు ట్రైలర్ కానీ మీకు సాంగ్స్ కానీ ఒక అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది, సినిమా కూడా బయట బాగా టాక్ వచ్చింది, మీరు మేము సినిమా చూడలేకపోతున్నామని కొంతమంది కాల్ చేస్తే నిజంగా నాకు చాలా బాధేసింది. మనము సినిమా ఈరోజు కాకుంటే రేపైనా చూడొచ్చు, దయచేసి మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి, ఇంట్లోనే ఉండండి, అందరూ మనకు ఇంట్లో కావాల్సిన అన్ని సౌకర్యాలు పెట్టుకొని మీరు ముందుకు ఉండండి. మరీ ఇంత నాకు సక్సెస్ ఇచ్చిన మీ అందరికీ, ఇంత బ్యూటిఫుల్ అద్భుతమైన బ్లాక్ బస్టర్ ఇచ్చిన నాకు మళ్ళీ నేను అతి త్వరలోనే మీ ముందుకు వస్తాను. ఇంతకంటే రెట్టింపు మీరు ఇచ్చిన విశ్వాసం, మీరు ఇచ్చిన నమ్మకాన్ని మళ్ళీ నేను ఇంతకంటే అద్భుతమైన రెస్పాన్స్ తోటి, అద్భుతమైన కథతోటి నేను మీ ముందుకు వస్తాను. ఇప్పటికీ నాకు చాలామంది కాల్స్ చేస్తున్నారు, మీ యాక్టింగ్ కానీ, మీ మూవీ కానీ, మీరు చేసిన రెస్పాన్స్ కానీ అల్టిమేట్ అని చెప్తున్నారు. అది నాకు నిజంగా నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమా అనుకుంటున్నాను. నేను రీసెంట్గా థియేటర్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఆ థియేటర్లో అద్భుతమైన రెస్పాన్స్తో ఉన్నారు ఆడియన్స్. అయితే నన్ను నిజంగా ఒక సొంత మనిషి, మా మనిషి అన్నట్టుగా నాకు అక్కడ స్వాగతం పలకడం అనేది నిజంగా చాలా అద్భుతంగా ఉంది. థియేటర్లో అద్భుతమైన రెస్పాన్స్, ఒక పెద్ద హీరోకు ఎలా రెస్పాన్స్ ఉంటుందో అలాంటి రెస్పాన్స్ నాకు ఇచ్చారు. థియేటర్స్లో అయితే అసలు కేకలు, విజిల్స్ చాలా బాగా చేశారు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మీడియా వాళ్ళు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, నేను కొత్తవాడిని అని చూడకుండా ప్రతి ఒక్కరు ఎంత అద్భుతంగా నా కోసం మీరు నన్ను ముందుకు నడిపించారు అంటే నిజంగా మీ అందరికీ నేను ఇక్కడి నుంచి ఒక పాదాభివందనం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. షార్ట్ టైంలోనే మేము ముందుకి మంచి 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 మూవీస్తో వస్తున్నాను. నాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి నా టీంలో ఈవెన్ డిఓపి కానీ, మా ఆర్ఆర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, డైరెక్టర్ కానీ, నా టెక్నికల్ టీం కానీ, ఈవెన్ నా పిఆర్ ఏలూరు సీన్ కానీ, సోషల్ మీడియా వినీత్ కానీ, ప్రతి ఒక్కరు సినిమాను ఇంత హైప్ తీసుకొచ్చారు. మీరు తీసుకురావడం సినిమాలో అంత రెస్పాన్స్ వచ్చింది. నాకు నిజంగా చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరొకసారి మీ అందరితో నేను మళ్ళీ పనిచేయాలి, మీ అందరితోటి వర్క్ చేసుకోవాలి. ఇదే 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 మనకు కష్ట మనకు దే దేవుళ్ళు కష్టం, మన మీడియా మిత్రులు కానీ మన ఆడియన్స్ కానీ ఇచ్చిన రెస్పాన్సు, ఆడియన్స్ ఇచ్చిన ఈ బలాన్ని మళ్ళీ ఇంతకంటే రెట్టింపు తీసుకొని మీ అందరి ముందుకు వచ్చి నేను ఇంతకంటే బ్రహ్మాండమైన మూవీస్ చేస్తానని అది నేను చాలా హ్యాపీగా అవుతున్నాను. ఈరోజు సక్సెస్ మీట్కి నేను ఈరోజు యాక్చువల్లీ అనుకున్నాను, నేను Andhra side and Rayalaseema side బాగా వెళ్దాం అనుకున్నాను. బట్ అక్కడ పరిస్థితి చూస్తే ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, ప్రజెంట్ పరిస్థితి చాలా బాగాలేదు అక్కడ. ఆల్మోస్ట్ ఏంటంటే రోడ్లన్నీ కట్ అయిపోయి వరదలు వస్తున్నాయంట. అలాంటి పరిస్థితుల్లో నేను అందరికీ మీకు ఇక్కడి నుంచి నేను మీకు మీతో మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు thank you so much. మీరు ఇలానే ప్రేమిస్తుండండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తుంటాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు కావాలి. Thank you so much, thank you, thank you so much.